అసెంబ్లీ ఎన్నికలకు ముందు 420 హామీలను ఇచ్చి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, ఇచ్చిన హామీలను అమలు చేయని రేవంత్ రెడ్డి సర్కార్ వెంటనే గద్దె దిగాలని బీఆర్ఎస్ పార్టీ చిగురుమామిడి గ్రామశాఖ అధ్యక్షుడు ఆకవరం శివప్రసాద్ మఠం, మాజీ వైస్ ఎంపీపీ ఆకవరం భవానీలు డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కార్యకర్తలు, నాయకుల మధ్య బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆకవరం శివప్రసాద్ ఎగురవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభకు దాదాపు 1000 మంది కార్యకర్తలతో ఆటోలలో, కార్లలో, ద్విచక్ర వాహనాలపై వెళ్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో రాబోయేది టీఆర్ఎస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీని ఎవరూ నమ్మరని వారు పేర్కొన్నారు. ఎల్కతుర్తి సభకు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయడంతో కార్యకర్తల్లో నూతన ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తుంది. సభకు వెళ్తున్న కార్యకర్తలకు, నాయకులకు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆకవరం శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ ఆకవరం భవానీ శివప్రసాద్, నాయకులు పెనుకుల తిరుపతి, బెజ్జంకి రాంబాబు, బెజ్జంకి లక్ష్మణ్, ముక్కెర సదానందం యాదవ్, సర్వర్ పాషా, పన్యాల నాగిరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఎల్కతుర్తిలో, హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ జరగబోతున్న బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సర సిల్వర్ జూబ్లీ భారీ బహిరంగ సభకు విచ్చేస్తున్న చిగురుమామిడి మండల పార్టీ పక్షాన మరియు గ్రామశాఖ అధ్యక్షుడు ఆకవరం శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో సుమారు చిగురుమామిడి గ్రామం నుంచి వెళ్ళి సుమారు 1000 నుంచి 1500 మంది తరలి వెళ్తున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి స్వచ్ఛందంగా కార్యకర్తలు తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలంగాణ.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.